టాలీవుడ్ చరిత్రలో పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా ఒక కొత్త రికార్డును క్రియేట్ చేసిందనే చెప్పొచ్చు. అదెలాగంటే హరిహర వీరమల్లు సినిమా నిర్మాణంలో విపరీత జాప్యం జరిగింది. అలా ఇలా కాదు, ఏకంగా సంవత్సరాలకు సంవత్సరాలు జాప్యం అయింది. అదే సమయంలో ఎన్నో విడుదల తేదీలు ప్రకటించి తర్వాత మార్చిన సంగతి కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎన్నో అవాంతరాలను అధిగమించి ఈ గురువారం నాడు అంటే జూలై 24న ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ జంటగా నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరోవైపు అసలు ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించడానికి సిద్ధమైన దర్శకుడు క్రిష్ జాగర్లమూడి కూడా ఈ సినిమా నిర్మాణంలో విపరీత జాప్యం జరుగుతుంటుందని పక్కకు తప్పుకున్నారు. తర్వాత ఈ సినిమా బాధ్యతను నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ తీసుకున్న విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విడుదలవుతున్న ఆయన తొలి సినిమా హరిహర వీరమల్లు కావడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లోనూ సినిమా అభిమానుల్లోనూ దీనిపై ఉత్సుకత నెలకొంది. ఈ సినిమా ఫలితం ఎలా ఉంటుందా అన్న ఆసక్తి అందరిలో ఏర్పడింది. అయితే ఈ సినిమా విడుదల తర్వాత పవన్ కళ్యాణ్ వాయిదాల మీద వాయిదాలు పడ్డ సినిమాలు ఖచ్చితంగా ఫట్ అవుతాయనే అభిప్రాయాన్ని తొలగించారనే చెప్పొచ్చు. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండటము, ఉప ముఖ్యమంత్రిగా ఉండటంతో ఆయన టార్గెట్గా చేసి ఈ సినిమా దారుణంగా వైఫల్యం చెందిందనే ప్రచారం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సాగుతుంది. కానీ వాస్తవానికి హరిహర వీరమల్లు సినిమా అబోవ్ యావరేజ్ సినిమాగానే చెప్పొచ్చు. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్న సనాతన ధర్మం కోణంలోనే ఈ సినిమా ఎక్కువ భాగం సాగింది. దీంతో పాటు కొన్ని పొలిటికల్ డైలాగులు కూడా జొప్పించారు. పాలించే వాళ్ళ పాదాలే కాదు, తల కూడా కనిపించాలి. జనం మెచ్చేవాడే సైనికుడు అవుతాడు, జన సైనికుడు అవుతాడు అంటూ ఈ సినిమాలో డైలాగులు ఉన్నాయి. ఈ సినిమా కథ అంతా కూడా ఔరంగజేబ్ దగ్గర ఉన్న కోహినూరు వజ్రం చుట్టూనే తిరుగుతుంది. ప్రధానంగా మొఘలుల కాలంలో హిందువులు ఎదుర్కొన్న సమస్యలు, దేవాలయాలపై దాడులు, మత మార్పిళ్ళు వంటి అంశాలను కూడా ఇందులో చూపించారు. ఒక మాటలో చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ సినిమాను ఎంఎం కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి ఒక రేంజ్కు తీసుకెళ్లాడనే చెప్పచ్చు. బాలకృష్ణకు తమన్ ఎలాంటి హిట్ మ్యూజిక్ ఇచ్చారో ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఎంఎం కీరవాణి ఈ సినిమా ద్వారా అలాంటి హిట్ మ్యూజిక్ను అందించారనే చెప్పాలి. హరిహర వీరమల్లు సినిమాను ఒక రేంజ్లో నిలబెట్టడానికి కీరవాణి అందించిన మ్యూజిక్ కీలక పాత్ర పోషించింది. పవన్ కళ్యాణ్ వన్ మ్యాన్ షోకు కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కీలకంగా మారిందని చెప్పొచ్చు. హరిహర వీరమల్లు రోల్లో పవన్ కళ్యాణ్ తన పాత్రకు పూర్తి న్యాయం చేశారు. యాక్షన్ సీన్స్తో పాటు ఇతర సన్నివేశాల్లో కూడా ఆయన ఆకట్టుకున్నాడు. ఔరంగజేబుగా బాబీ డియోల్ మంచి ప్రదర్శన చూపించారు. హీరోయిన్ నిధి అగర్వాల్ పాత్ర పరిమితమైనా కూడా పాటల్లోనూ ఇతర కీలక సన్నివేశాల్లోనూ గ్లామర్ షో తోటి ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్ గతంలో నటించిన సినిమాలన్నీ ఎక్కువ శాతం కమర్షియల్ అంగులతో కూడినవే. తొలిసారి పాన్ ఇండియా సినిమాలో, అది కూడా పీరియాడిక్ డ్రామాతోటి తెరకెక్కించిన హరిహర వీరమల్లు సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ ఒక కొత్త ప్రయోగం చేశాడనే చెప్పొచ్చు. క్లైమాక్స్లో పవన్ కళ్యాణ్, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు ఒక రేంజ్లో ఉంటాయి. కాకపోతే రెండో పార్ట్ కోసం ఈ సినిమాను అబ్రప్ట్గా క్లోజ్ చేయడంతో ప్రేక్షకులు ఒకంత నిరాశకు గురవుతారు. Please subscribe TGTV.